అతను ఒక పైల్వాన్ అని చెప్పాలా, గోల్డ్ మ్యాన్ అని చెప్పాలా, పొలిటీషియన్ అని చెప్పాలా, పొలిటీషియన్ కి బినామీ అని చెప్పాలా? ఓల్డ్ సిటీలో సూర్య డాన్ అంటారు.
నన్ను చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు సూర్యాబాయ్ ఎవరు?
మార్కెట్లో మనం ఏంది అనేది చూపించుకోవాలి.
త్రీ ఇయర్స్ కనిపించలే, డిప్రెషన్, మళ్ళీ సడన్ గా ఇంత గోల్డ్ ఇంత ఎట్లా సంపాదించారు? దందాలు చేశారా?
అదే చెప్పాను కదా, త్రీ ఇయర్స్ నుంచి నేను ఏ మామగాడు రాడు, ఏ పక్కన ఫైల్వాన్ గారు రాడు, ఏ రాదు.
అలా మాట్లాడడం కరెక్ట్ అంటారు?
ఆదా అది అంటే అమ్మ ప్లేస్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి.
ఇప్పుడు సడన్ గా మమ్మీ ఇక్కడ కనిపిస్తే
ఇంకా లైఫ్ లో ఇంతకన్నా ఇంకా ఏది ఉండదు, అన్నింటినీ వదిలేస్తాం మనం.
హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ Rhavalikha, welcome to socialpost T V. అతను ఒక యాక్టర్ అని చెప్పాలా, పైల్వాన్ అని చెప్పాలా, లేకపోతే గోల్డ్ మ్యాన్ అని చెప్పాలా, పొలిటీషియన్ అని చెప్పాలా, పొలిటీషియన్ కి బినామీ అని చెప్పాలా? ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేసేసారు, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తున్నారు. ఓల్డ్ సిటీ డాన్ అని చెప్పాలా మరి? సో ఏ నేమ్ చెప్పినా సో మీకు అది ఆల్రెడీ అర్థమయ్యే ఉంటది ఆ నేమ్ ఏంటో. సో ఎస్, అతనే సూర్యాబాయ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. సూపర్.
సో మిమ్మల్ని ఏమని పిలవాలి? గోల్డ్ మ్యాన్ అని పిలవాలా, పైల్వాన్ అని పిలవాలా, యాక్టర్ అని పిలవాలా, లేకపోతే పొలిటీషియన్ అని పిలవాలా, లేకపోతే ఓల్డ్ సిటీ డాన్ అనాలా?
ఎలా అంటే మీకు తొందరగా మీ నోటికి వస్తుంది. నన్ను చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అలానే.
ఏమో ఈ రోజు అయితే మీరు చాలా కలర్ఫుల్ గా గోల్డ్ వేసుకొని అండ్ పింక్ వేసుకొని పెళ్లి కొడుకులా రెడీ అయ్యి వచ్చారు.
ఇది పెళ్లి కొడుకు లాగా ఏం కాదు, ఒకప్పుడు ఈ డ్రెస్ లో నా ఎంగేజ్మెంట్ అయింది అనమాట. ఎందుకో చాలా రోజుల తర్వాత ఈరోజు వేసుకోవాలనిపించింది, అందుకే వేసుకున్నాను.
అసలు సూర్యాబాయ్ ఎవరు? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడనే, నా ఏ టు జెడ్ మొత్తం ఇక్కడనే.
Old city.
కానీ మా పేరెంట్స్ రాయలసీమ పులివెందుల, వాళ్ళకి మ్యారేజ్ అయిపోగానే అక్కడ నుండి ఇక్కడ వచ్చేసారు, ఇక్కడే సెట్ అయిపోయాను.
ఓకే.
అండ్ ఇప్పుడు ప్రెసెంట్ నాన్నగారికి కూడా ఓటు అక్కడే ఉందన్నమాట. నాకు మాత్రం భయపడితే ఇదే ఓల్డ్ సిటీ.
ఇక్కడేనా? ఎంతవరకు చదువుకున్నారు?
ఎంబీఏ.
మీ అంటే నార్మల్ గా బిజినెస్ సైడ్ వెళ్దామని అనుకుంటారు, మరి మీరేంటి గోల్డ్ వేసుకొని?
డెస్టినీ, డెస్టినీని ఎవరు మార్చలేరు,
ఎవరు తీసుకొచ్చారు ఇటువైపు? ఎవరినైనా ఆదర్శంగా తీసుకున్నారా?
ఎవ్వరు తీసుకెళ్ళలేరు, నన్ను ఎవ్వరు తీసుకెళ్ళలేరు. డెస్టినీ నన్ను ఏ వైపు పరిగెడమని చెప్పిందో నేను అలా వెళ్తూనే ఉన్నా. కానీ ఆ డెస్టినీలో ఏదైనా నాకు చెడు అనిపిస్తే మాత్రం దాన్ని ఎక్స్క్యూజ్ చేయను నేను, మంచిని మాత్రమే తీసుకుంటాను. మంచిని తీసుకున్నాను కాబట్టి ఈ రోజు ఇంతమంది నోరులో నా పేరు కదులుతుంది. Old city surya bhai అంటే తెలియని ఎవ్వడూ లేడు.
మంచి పనులు అంటున్నారు కదా, ఇంతకేం మంచి పనులు చేశారు మీరు?
మీరు బిఫోర్ వీడియోస్ లో, బిఫోర్ ఇంటర్వ్యూస్ లో చూస్తే మీకు తెలిసేది అన్నదానాలు చేశాను, కొన్ని ఆపరేషన్స్ చేయించాను, అండ్ మా పేరెంట్స్ని దగ్గరుండి చూసుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఇంకోటి, మా మమ్మీ చనిపోతుందని తెలిసినా కూడా నా ఆస్తులన్నీ అమ్మేసి మా అమ్మ మా అమ్మకి ట్రీట్మెంట్ చేయించాను.
ఉమ్, ఆ.
ఆల్ are అందరికీ తెలుసు, ఓల్డ్ సిటీ మొత్తం క్యాన్సర్.
ఏమైంది మమ్మీకి? ఉమ్,
ఎందుకంటే జీరో స్టేజ్ నుంచి నేను ఆ- ఆ స్టేజ్కి వచ్చా, మళ్ళీ జీరోకే వచ్చా.
ఉమ్, ఉమ్,
నాకేం బాధ లేదు, ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచే నేను ఎక్కువ ఆస్తి పరునేం కాదు.
ఉమ్,
జీరో స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి మళ్ళీ జీరోకి వచ్చినా నాకేం ప్రాబ్లం అవ్వదు.
ఓకే.
నన్ను నేను నిలదొక్కుకోవడానికి, నన్ను నన్ను నేను పైకి తెచ్చుకోవడానికి నాకు చాలా ఎక్కువ టైం పట్టలే, తొందరగానే బ్యాకప్ అయ్యా.
ఉమ్, ఉమ్. సో మమ్మీ అంటున్నారు కదా, సో ఇప్పుడు సడన్ గా మమ్మీ ఇక్కడ కనిపిస్తే మీరు చెప్పాలనుకుంది చెప్పలేనిది ఏమైనా ఉందా మమ్మీకి?
సడన్ గా ఇప్పుడు మమ్మీ కనిపిస్తే ఫస్ట్ మమ్మీని, నాకు మాటలు రా, ఫస్ట్ మమ్మీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటా. బహుశా మీరు అన్న మాట నిజమైతే ఎంత బాగుంటది అనిపిస్తుంది నాకైతే. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇంకా లైఫ్ లో ఇంతకన్నా ఇంకా ఏది ఉండదు, అన్నింటినీ వదిలేస్తా. మమ్మీ ఉంటే చాలు, గట్టిగా వెళ్ళి ఫస్ట్ హత్తుకుంటా.
ఉమ్, ఉమ్.
అసలు నేను అసలు వదలను. ఆ హగ్ చేసుకుని మా అమ్మాయిని వదలను, మళ్ళీ నా నుంచి ఎక్కడ దూరం వెళ్ళిపోతుంది అని.
ఏం చెప్తారు?
ఇంకా చెప్పడానికి మాటలు రావు, అప్పుడు మాటలు రావు, అసలు మాటలు రావు, కన్నీళ్ళు తప్ప మాటలు రావు.
ఉండిపోమ్మని చెప్తారా? ఉమ్.
అలా వస్తే బాగుంటుందని చెప్పి.
ఇంత గోల్డ్ వేసుకొని తిరుగుతున్నారా? ఎప్పటి నుంచి గోల్డ్ వేసుకొని స్టార్ట్ చేసి?
నేను టెన్ ఇయర్స్ నుంచి గోల్డ్ వేసుకుంటాను, కానీ ఇంత వేయను నేను.
ఉమ్,
ఒక ఒక ఇరవై తులాలు వేసుకుంటుండే, నా ఒంటి మీద ఒక ఇరవై తులాలు ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక డెబ్బై తులాల దాకా వేసుకుంటున్నాను
జనరల్ గా అమ్మాయిలు వేసుకుంటారు గోల్డ్ అంటే అమ్మాయిలు ఇష్టపడతారు. ఈ మధ్య ఏంటో గోల్డ్ మ్యాన్స్, ఫైల్ మ్యాన్స్ వీళ్ళు గోల్డ్ వేసుకొని తిరుగుతున్నారు.
అంతే.
అంటే చిరాకేస్తది కదా గోల్డ్ వేసుకొని తిరుగుతుంటే.
మన ఇష్టంతో చేసే పని ఏదైనా చిరాకు అనిపించదు, అయిష్టంతో చేసే పని మాత్రం చిరాకు అనిపిస్తుంది.
ఉమ్,
ఆ కొంతమంది షో కోసం వేస్తారు, కొంతమంది చూపించడం కోసం వేస్తారు.
ఉమ్,
నేను నన్ను నేను నిలదొక్కుకోవడానికి మాత్రమే వేసాను, నాకేం షోకేం లేదు. నన్ను ఒకప్పుడు ఎవరు పట్టించుకోలేదు. మా మమ్మీ చనిపోయిన తర్వాత నేను డిప్రెషన్లోకి వెళ్తే ఎవరు నన్ను పట్టించుకోలే, ఏ ఛానల్ నన్ను పట్టించుకోలే, ఏ మీడియా మిత్రులు నన్ను పట్టించుకోలే, నా ఫ్రెండ్స్ నా దగ్గర రాలే, నా అన్నలు తమ్ముళ్ళు మా మామలు ఏ లప్పుత్ నా కొడుకులు నా దగ్గర రాలే.
ఉమ్, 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 ఉమ్.
ఈ రోజు నన్ను నేను గట్టిగా నిలబడ్డా కాబట్టి, గట్టిగా ఇదంతా నేను చూపించా కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కటి వస్తుంది.
అంటే జస్ట్ మీరు గోల్డ్ వేసుకున్నారనే వస్తున్నారు అందరు.
ఆ మార్కెట్ లో మనం ఏంది అనేది చూపించుకోవాలి. మనం ఎంత జెన్యున్ గా ఉన్నాం అనేది అవసరం లేదు, మన లోపల ఎంత నిజాయితీ ఉన్నది అనేది ఎవరికి అవసరం లేదు.
ఉమ్.
మనకు కారు ఉందా, ఐఫోన్ ఉందా, కార్ లో తిరుగుతున్నామా, ఇది మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
అంటే బిల్డప్ చూపించుకుంటేనే జనాలు వస్తారు అంటారు.
అంటే దీన్ని మీరు బిల్డప్ అంటున్నారు, కానీ నేను ఆ లాంగ్వేజ్ ని యూజ్ చేయను.
ఉమ్, ఉమ్,
అంటే నా భాషలో దీన్ని బిల్డప్ అనను. ఎవడైతే నేను కింద పడిపోయానో అని నన్ను చిన్న చూపు చూశారో, ఎవరైతే నన్ను పట్టించుకోలేదో, ఎవరైతే నాకు రెస్పాండ్ అవ్వలేదో, అలాంటి వాళ్ళందరి దృష్టిలో మళ్ళీ I'm back, Suryabhai is back అని అనిపించుకోవడానికి మాత్రమే వేసుకున్నా తప్ప నాకు గోల్డ్ మ్యాన్ అనిపించుకోవాలన్న ఆశ లేదు, బిల్డప్ బిల్డప్ ఇవ్వాలన్నంతకన్నా కోరిక లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను కొత్తగా మార్కెట్లోకి రాలే. గత పది సంవత్సరాల నుంచి old city surya bhai అంటే తెలియని వాడు ఎవ్వరు లేడు.
కానీ ఈ మధ్యనే సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తుంది.
చెప్ అదే అదే చెప్పాను కదా, త్రీ ఇయర్స్ నుంచి నేను ఆ డిప్రెషన్ లేకి వెళ్ళిపోయా.
ఓకే.
నన్ను ఎవరు దేకలే. ఈయన దగ్గర అన్ని వెళ్ళిపోయినాయి, కార్లు వెళ్ళిపోయినాయి, బంగారం వెళ్ళిపోయింది, అన్ని వెళ్ళిపోయినాయి.
అంటే మీ
ఈయన దగ్గర ఏం లేదు ఇప్పుడు. వీనితో నాకేంటి అవసరం? నాతో సాయం పొందిన వాళ్ళు కూడా నన్ను పట్టించుకోలే. అందుకు ఇలాంటి వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాలనుకున్నా. చాలా మంది అనుకుంటారు అలాంటి శత్రు శత్రుత్వం పెట్టుకోవాలి, వాళ్ళని కొట్టాలి, చేయాలనుకుంటారు. నేను కాదు. ఎవరైతే మనల్ని ఓడిపోయాడు అని అంటారు కదా, వాళ్ళ ముందు మనం గెలిచి చూపించాలి. అది మన I mean నా నా ఒపీనియన్ అది. నేను గెలిచి చూపించా, గెలవాలనుకున్నా కాబట్టి నేను ఇలా షో చేస్తున్నా తప్ప నాకు ఇంట్రెస్ట్ లేదు.
మీ మాటల్లో ఫైర్, ఫ్రస్ట్రేషన్ రెండు కనిపిస్తున్నాయి.
రెండు హండ్రెడ్ పర్సెంట్ నేను ఫైర్.
ఎందుకు ఇంత?
ఎందుకంటే ఎంతో మందికి నేను సాయం చేశా. సాయం చేసిన ఏ ఒక్క నా కొడుకు కూడా అయ్యో పాపం అని ఒక్కడు కూడా అనలే. వాళ్ళ నుంచి మళ్ళీ నేను సాయం చేశాను, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి నేను వాళ్ళకి సాయం చేయలే. కనీసం బాగలేనప్పుడు బాగలేదన్నా అలా ఆయన్నా అని పలకరిస్తే చాలా హ్యాపీగా ఉండేటోడిని. సాయాన్ని కూడా మర్చిపోయి ఫోన్ రిసీవ్ చేయలే, పట్టించుకోలే, వచ్చి కొంచెం కూడా నన్ను ఓదార్చలే ఏ ఒక్కడు కూడా. అందుకు నేను చాలా ఫీల్ అవుతున్నా. ఎంత పెద్ద పెద్ద వాళ్ళు నా ఎంబ తిరిగారు కదా, ఏ ఒక్క నా కొడుకు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లం ఇదని చెప్పుకుంటే మా అమ్మకు ఆ స్టేజ్ లో ఉన్నప్పుడు ఏ ఒక్క నా కొడుకు కూడా నాకు హెల్ప్ చేయలే. రిక్వెస్ట్ చేశా, ఎవరు నాకు హెల్ప్ చేయలే. కానీ ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా పైన దేవుడు ఉన్నాడు. నేను చేసింది మంచే, అందుకు నా మంచి పనికి ఆ దేవుడే గుడ్ అని చెప్పి ఈ రోజు నన్ను ఈ స్థాయిలో నిలబెట్టాడు.
సో జీరో అయ్యాను అని చెప్పారు, త్రీ ఇయర్స్ కనిపించలే, డిప్రెషన్. మళ్ళీ సడన్ గా ఇంత గోల్డ్ ఇంత ఎట్లా సంపాదించారు? దందాలు చేశారా?
నో దందాలు ఓకే.
ఇంత తక్కువ టైంలో ఏ బిజినెస్ చేసినా, ఏ జాబ్ చేసినా, ఏది చేసినా ఇంత తొందరగా సెట్ అవ్వరు, ఇంత తొందరగా మనీ రావు.
చాలా మంది చెప్తుంటారు పత్తాలు ఆడేటప్పుడు జోకర్ ఎవరికైనా పడవచ్చు. ఒకటే నైట్ జోకర్ పడి గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఒకటే నైట్ ఆశ పడి ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అవునా కదా? మనల్ని ఎప్పుడు ఏ మార్గం ఎటువైపు తీసుకెళ్తుందో. రియల్ ఎస్టేట్ లో వెళ్ళా నేను, పట్టిందల్లా బంగారం అయింది. No I'm fine.
కొంచెం మాకు కూడా సీక్రెట్ చెప్పండి. చాలా మంది
సీక్రెట్ ఏముంది, ఇగో మన రాతలో ఉందనుకో హండ్రెడ్ పర్సెంట్ అది వస్తుంది. మనది అని అనుకుంటే ఎక్కడ ఉన్నది మన దాకా వస్తుంది. మనది కాదు అంటే దాన్ని ఎంత ప్రయత్నం చేసినా కూడా మనది కాదు. ఈ రోజు అసలు ఎక్స్పెక్ట్ చేసామా ఇక్కడ మనం ఇంటర్వ్యూ చేస్తాం, మీరు నాకు కాల్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశానా? చేయలే. అదే కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగిపోతుంటాయి. నేను మంచి ఉన్నా కాబట్టి, నా నేను ఆనెస్ట్ గా నా మనసాక్షి ఉంది కాబట్టి నాకు దేవుడు ఉన్నాడు. నాకు ఎవ్వరు లేక ఎవ్వడి అవసరం లేదు, నాకు ఏ ఫ్రెండ్ గాడి అవసరం లే, ఎవ్వడి అవసరం లే, ఏ పోరి అవసరం లే, ఏ షోకులు నాకు అవసరం లే. దేవుడు నా ఎంబడి ఉన్నాడు. ఇప్పుడు నాకు ఆ ఇన్ని రోజులు జనాల్ని నమ్మాలంటే చాలా ఏదో చీ అనిపించేది. నా లైఫ్ లోకి నలుగురు అన్నదమ్ములు లాంటి బ్రదర్స్ వచ్చారు. నా I'm fine. నాకు కూడా ఉన్నారు వెనక. ఏ మామగాడు రాడు, ఏ పక్కన ఫైల్వాన్ గారు రాడు, ఏ లఫ్ పిన్నీలు గిన్నీలు ఏ రాదు. నా అనుకున్న వాళ్ళు ఇప్పుడు నా లైఫ్ లో నలుగురు వచ్చారు, నా ఫైన్, నా వెనక ఒక బ్యాక్ బోన్ లాగా వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
నేను ఉండు అని నేను చెప్పలే, కానీ నీకు ఎవరు ఉన్నారు అంటే నా వెనక బ్యాక్ బోన్ లాగా నలుగురు అన్నదమ్ములు ఉన్నారా అని చెప్తాను ఈ రోజు.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో మీరు చాలా వైరల్ అయ్యారు. మీరు ఇప్పుడు కొన్ని వర్డ్స్ యూజ్ చేశారు, సో అలా మాట్లాడడం కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అంటారా అంటే అమ్మ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేసా కాబట్టి నాకు ఆ వర్డ్ వచ్చింది. నాకు ఎవరి మీద ప్రతీకారం లేదు, అండ్ ఆడవాళ్ళ మీద నాకు రెస్పెక్ట్ లేదని కాదు, రెస్పెక్ట్ లేదని కూడా కాదు.
వస్తాయి, బట్ మనం మనం ఉమ్,
ఆడవాళ్ళ మీద ఎందుకంటే ఆడది అంటే అమ్మ ప్లేస్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి.
ఉమ్,
అమ్మ ప్లేస్ లో ఉండి కూడా కొంతమంది తప్పు చేసే వాళ్ళకి మాత్రమే నేను అంటున్నా తప్ప నేను అందరినీ నేను అనట్లే.
ఉమ్,
ఎందుకంటే ఆడది అంటే అమ్మ, అమ్మతో సమానం.
ఉమ్.
భూమాతకున్నంత ఓర్పు ఆడదానికి ఉండాలి. ఆ ఓర్పు లేని ఆడదాని గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా.
ఓకే.
నీ అందరి గురించి నేను మాట్లాడట్లే, మాట్లాడే అధికారం కూడా నాకు లేదు.